Hi buddies, welcome to my channel Santoshi vlog. నిన్న కాశీలో ఫస్ట్ డే గురించి నేను ముందు పార్ట్ 2లో పెట్టాను కదా, ఇప్పుడైతే పార్ట్ 3లో సెకండ్ డే varanasiలో ఎక్కడికి వెళ్ళామని చూపించబోతున్నాను. సెకండ్ డే అయితే మేమైతే ఘాట్లు చూడడానికి అయితే బోట్ మీద అయితే వెళ్తున్నాము. వన్ పర్సన్కి అయితే 100 రూపీస్ అయితే తీసుకున్నారు. సో మా ఘాట్లన్నీ కూడా చూపిస్తాము. అలాగే ఆపోజిట్ ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళి అక్కడ మనం బాతింగ్ అయిపోయిన తర్వాత కూడా రిటర్న్ తీసుకొస్తామని చెప్పి మమ్మల్ని అయితే ఎక్కించుకున్నారు. కానీ ఓన్లీ ఘాట్లే చూపించారు, రిటర్న్ అయితే మమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్ళలేదు. కానీ కాశీలో అంతా మోసమే. కానీ మనం జాగ్రత్తగా మాట్లాడుకొని ముందే అన్నీ కూడా అనుకునే ఎక్కాలి ఎక్కడికైనా సరే, ఏదైనా సరే అంత మోసమే ఉంటుంది. సో మనం జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడుకోవాలి. ఇక్కడ మనం అన్నీ చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి ఘాట్లు అనేవి కనిపిస్తాయి, అన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. సో మనం బోటు ఎక్కాలని చెప్పేసి ఇక్కడ నుంచి ఎక్కేసి అలాగా చూడంగా నడుచుకునైనా అలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ దూరం నుంచే మన ఘాట్లు అనేది కనిపిస్తూ ఉంటాయి. ఇది కనిపిస్తుంది కదా, రాజ్ ఘాట్ అనమాట. అలాగే చాలా బోట్లు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మనం ఏ ఘాట్ దగ్గర అయినా సరే మనం స్నానం అనేది చేసుకోవచ్చు, మన ఇష్టమే అది. అందరూ కూడా ఒక్కొక్క ఘాట్తో ఒక్కొక్క ఫ్యామిలీస్ అయితే ఉండేసి స్నానం చేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఒకటి నాకు బాగా నచ్చింది. మనం వేరే స్టేట్ వెళ్తే మనం రాని రాని హిందీ అయితే మాట్లాడతాం కదా, అది ఇక్కడ మాత్రం మనం వేరే స్టేట్ యూపీ వచ్చినా సరే అందరూ కూడా తెలుగే మాట్లాడుతున్నారు. తెలుగు వాళ్ళ మధ్యన ఉన్నట్టే అనిపించింది నాకు కూడా. ఇక్కడ బోట్ వాళ్ళు కూడా రాని రాని తెలుగు మాట్లాడుతున్నారు. మనం అందరూ తెలుగు వాళ్ళే ఎక్కువగా వస్తున్నారు అనుకొని వాళ్ళు కూడా తెలుగే చక్కగా మాట్లాడిస్తున్నారు, తెలుగులోనే అన్నీ చెప్తున్నారు అనమాట. నంబరింగ్ అయినా 70 70, 100 100 ఏదమ్మినా సరే అలాగే చెప్తున్నారు. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇది కనిపిస్తుంది కదా, లలిత ఘాట్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది హరిశ్చంద్ర ఘాట్ అనమాట. ఇక్కడ కూడా శవాలు కాలుస్తారు. అన్ని ప్లేసుల్లో అయితే ఘాట్లో శవాలు ఎక్కువగా కాలుస్తారు. ఇది సెకండ్ది. ఫస్ట్ అయితే మణికర్ణ ఘాట్ అనమాట. మన కాశీ విశ్వనాథ టెంపుల్ నేను ఫస్ట్ వీడియోలో పెట్టాను కదా, దాని బ్యాక్ సైడ్ అనమాట. మేము ఆ బ్యాక్ సైడ్ నుంచే వెళ్ళేసి మీకు వీడియో అనేది నేను పెట్టాను. స్టార్టింగ్ అయితే ఎలా ఉండదు కదా ఫోన్ అయితే. అక్కడే శవాలు ఎక్కువగా కాలుస్తూ ఉంటారనమాట. చుట్టుపక్కల 100-200 కిలోమీటర్ల దూరంలో ఉన్న శవాలన్నీ కూడా వచ్చేసి అక్కడే కాలుస్తారనమాట. అక్కడ నిత్యం కూడా మంట అనేది ఆగదు, అలాగా కాలుతూనే ఉంటుంది. అది మేము చూపిస్తాను ఘాట్ అనేది. రిటర్న్ అయితే మళ్ళీ మేము వచ్చాము. ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అది కూడా కనిపిస్తుంది, స్కిప్ చేయొద్దు, చూడండి. ఇగో ఇదే కనిపిస్తుందో Kashi Vishwanatha Swamy temple back side ఇదే అనమాట. ఈ బ్యాక్ సైడ్ నుంచి మేము వెళ్ళామన్నమాట.
ఇక్కడ చూస్తే చాలా చిన్నది కనిపించింది కానీ స్టెప్స్ చాలా హైట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ ఎలా వంగి ఉంది కదా, దాన్ని రత్నేశ్వర మహాదేవ్ టెంపుల్ అంటారు. అది 9 డిగ్రీస్ అయితే వంగి అయితే ఉంటుంది ఈ టెంపుల్. ఇందాక నేను చెప్పాను కదా మణికర్ణ ఘాటు ఇదే అనమాట. ఇక్కడే 24 అవర్స్ అలాగా మంట అనేది ఆగదనమాట, అలా కాలుతూనే ఉంటుంది. ఇక్కడ టోటల్గా 84 ఘాట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మెయిన్ మణికర్ణ ఘాట్లోనే ఎక్కువగా శవాలనేది కాలుస్తూ ఉంటారనమాట. అట్లా ఫైనల్గా అయితే మేము స్నానం చేస్తామన్నమాట. దీపాలు అయితే గంగా నదిలో వదులుతున్నాము. Bye bye.